యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసుల్లో జైల్లో పెట్టారు. అక్కడ కూడా ఆయన ఎప్పుడు తెలుగుదేశం కార్యకర్తల గురించి, ప్రజల గురించే ఆయన ఆలోచన. అప్పుడు ఆ సమయంలో ఆయన నాకు చె- ఒకటే చెప్పారు పిలిచి, ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు రెండు వందల ఆరు మంది బాధతో వాళ్ళు చనిపోయారు. అది ఎమ్మటే ఆయనకి తెలిసి నన్ను ఎమ్మటే బయలుదేరి వెళ్ళమన్నారు. ప్రతి ఒక్కళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళు ఎట్టున్నారో చూసి, తెలుగుదేశం పార్టీయే కాదు మన కుటుంబం ఎప్పుడు కార్యకర్తలతో ఉంటుందని ఆ భరోసా ఇవ్వమని చెప్పారు. అట్లా ఈ నిజం గెలవాలని ఇది ముందుకు తీసుకెళ్ళాను. ఆ ఆయన బయటకు వచ్చే వరకు నేను ఎట్లా ఈ నిజం గెలవాలి ముందుకు తీసుకెళ్ళానో నాకు తెలీదు. అట్లాంటి మనిషి, తప్పు చేయని మనిషిని తీసుకెళ్లి జైల్లో పెట్టినందుకు అది కుటుంబానికి బాధ, కార్యకర్తలకు కూడా అదే బాధ కూడా.